బలరామకృష్ణులకు గాఢ మిత్రుడైన శ్రీదాముడు, సుబలుడు, చిట్టి కృష్ణుడు అంటే ఇతడు కృష్ణునకు వేరు మొదలగు గోపబాలురు ప్రేమతో ఒకనాడు వారితో ఇట్లనిరి: ఆజానుబాహుడవైన బలరామ, దుష్టులను పరిమార్చుటలో మేటివైన శ్రీకృష్ణ, ఇచ్చటికి సమీపముననే ఒక మహావనము గలదు. అచటి తాళవృక్షములు వరుసలు దీరి చూడముచ్చటగా గొలుపుచున్నవి. ఆ తాళవృక్షముల ఫలములు బాగుగా పక్వమునకు వచ్చి రాలుటకు సిద్ధముగా ఉండును. మరికొన్ని రాలియుండును. అవి తినుటకు ఎంతయో రుచిగా నుండును. కానీ ధేనుకుడు అను ఒక దుష్టుడు రాక్షసుడు ఇతరులు ఎవ్వరునూ ఆ పండ్లను తినకుండా అడ్డుపడుచుండును. రామకృష్ణులారా, ఆ రాక్షసుడు మిగుల బలవంతుడు. అతడు గాడిద రూపమున ఉండును. అతని ఎంతటి బలశాలులు పెక్కుమంది ఎల్లప్పుడూ అతని చుట్టూను చేరియుందురు. వారును గార్ధప స్వరూపులే. దుష్ట శత్రు సంహారక శ్రీకృష్ణ, అతడు నరమాంస భక్షకుడు. అందువలన అతనికి భయపడి మానవులు ఎవ్వరునూ ఆ వనము యొక్క దరిదాపులకే చేరరు. అంతేకాదు, పశువులు పక్షులు సైతము అతడు తిరుగాడవు. ఆ పండ్ల సువాసనలు అన్ని దిక్కులను గుబాళింపజేయుచున్నవి. రాసులు రాసులుగా పడియున్న ఆ ఫలములను ఇంతవరకును ఎవరునూ తినియుండలేదు, తినుటకు సాహసింపలేదు. మా మనస్సులు ఆ పరిమళములకు ఆకర్షితములగుచు వాటిని తినుటకై మిగుల ఉవ్విళ్ళూరుచున్నవి. రామకృష్ణులారా, నోరూరించుచున్న ఆ పండ్లను తినుటకై మా మనస్సులు ఎంతయో ఆరాటపడుచున్నవి. వాటిని రుచి చూడవలనని తినవలనన్నడి మా కోరిక బలీయమైనది. కావున ఆ ఫలములను భక్షించడి అదృష్టమును మాకు కలిగింపుడు. మా మాటలు మీకు నచ్చినచో వాటిని ఆరగించుటకై మనము ఆ వనమునకు వెళ్ళుదుము. ఈ విధముగా శ్రీ దామాది మిత్రులు పలికిన మాటలను విని బలరామకృష్ణులు తమ చెలికాండ్రకు ప్రియమును చేయగోరిరి. పిమ్మట ఆ ప్రభువులు నవ్వుచూ గోపబాలురతో కూడి తాళవనమునకు వెళ్ళిరి. ఆ తోపులో ప్రవేశించిన పిదప బలరాముడు త్రాటి చెట్లను ఏనుగు వలె బలముగా ఊపుచు ఫలములను నేలరాల్చెను. పండ్లు నేలపై రాలినప్పుడు కలిగిన శబ్దమును విని గార్ధప రూపమునున్న ధేనుకాసురుడు వృక్షములతో సహా భూమి కంపించినట్లు వారున్న వైపునకు వడివడిగా పరిగెత్తుకుని వచ్చెను. వచ్చిన తోడనే మిగుల బలశాలి అయిన ఆ గార్ధభాసురుడు వెనుకగల తన రెండు కాళ్లతో బలరాముని వక్షస్థలమున గట్టిగా తన్నెను. పిమ్మట ఆ దుష్టుడు వాండ్రపెట్టుచు అటునిటు తిరుగసాగెను. పరీక్షిత్ మహారాజా, ఆ గార్ధభాసురుడు మరల బలరాముని సమీపించి ఆయనకు అనభిముఖముగా అంటే వీపు చేసి నిలబడి మిగుల క్రోధమున వెనుక కాళ్లతో తన్నుటకు సిద్ధమయ్యెను. అంతట బలరాముడు మెరుపు వేగముతో ఆ గార్ధభాసురుని వెనుక కాళ్లను ఒకే చేతితో పట్టుకొని గిరగిర త్రిప్పుచు ఒక త్రాటి చెట్టు మీదకి విసిరివేశాను. అతడు అట్లు త్రిప్పుచుండగానే ఆ రాక్షసుడు అసువులను కోల్పోయెను. జై శ్రీహరి.
అట్లు బలరామునిచే అవలీలగా విసిరివేయబడిన గార్ధపాసురుని శరీరము ఒక త్రాటి చెట్టు యొక్క విశాలమైన అగ్రభాగమునకు కొట్టుకొనెను. ఆ దెబ్బకు ఆ తాళవృక్షము కోకటి వేళ్లతో సహా పెల్లగిలి ఒరిగి ప్రక్కనున్న త్రాటి చెట్టుపై బడెను. దాని ధాటికి అది మరి యొక్క దానిపై బడెను. ఇట్లు వరుసగా ఆ వనమునందలి ప్రెక్కు త్రాటి చెట్లు ప్రచండమైన సుడిగాలి తాకిడికి గురి అయినట్లుగా నేలగూలెను. పరీక్షిత్ మహారాజా, దారపు పోగులలో వస్త్రము వ్యాపించి ఉన్నట్లు జగత్తునందు జగదీశ్వరుడు పడుగుపేక వలె ఉన్నాడు. అందువలన అనంత శక్తి సంపన్నుడుగా జగదీశ్వరుడు బలరాముడు ఒక అల్ప రాక్షసుని హతమార్చుట ఏమాత్రమును ఆశ్చర్యకరముగాదు. తమకు ఆత్మీయుడైన ధేనుకాసురుడు హతుడగుటతో గార్ధప రూపంలోనున్న అతని అనుచరులు అందరూ మిగుల క్రుద్ధులైరి. వెంటనే వారు రామకృష్ణుల మీదకి ఒక్కుమ్మడిగా విజృంభించిరి. మహారాజా, అంతటా బలరామకృష్ణులు తమ మీదికి వచ్చి పడుచున్న గార్ధపాసురుల యొక్క గార్ధపముల యొక్క వెనుక కాళ్లను అవలీలగా పట్టుకుని తాళవృక్షముల మీదకి విసిరివేసిరి. అప్పుడు దైత్యుల కళేబరముల తోడను, కూలిపోయిన త్రాటి చెట్ల తోడను, రాలిపడిన తాళ ఫలముల తోటను ఒప్పుచున్న ఆ నేల అంతయును మేఘములచే కప్పబడిన ఆకాశము వలె విలసిల్లెను. బలరామకృష్ణుల యొక్క ఈ అద్భుత కృత్యమును చూచినంతనే దేవతలు మొదలగువారు అందరూ ఎంతయో సంతసించిరి. అంతట వారు పరమానంద భరితులై వారిపై పుష్పములను కురిపించిరి. ఉత్సాహముతో వాద్యములను మ్రోగించుచు ఆ మహాత్ములను ప్రస్తుతించిరి. ధేనుకాసురుడు అతని అనుచరులు నిహతులైనప్పటి నుండి జనులెల్లరూ నిర్భయముగా ఆ వనమున సంచరించుచు త్రాటి పండ్లను భక్షింపసాగిరి. అట్లే పశువులను స్వేచ్ఛగా తిరుగుచూ పచ్చికలను మేయసాగెను. కృష్ణ కమలపత్రాక్ష పుణ్యశ్రవణ కీర్తన స్తూయమానోనుగైర్గోపై సాగ్రజో వ్రజమావ్రజత్. భావము: కమలపత్రాక్షుడైన శ్రీకృష్ణుడు తన అగ్రజుడగు బలరామునితో గూడి వ్రజభూమికి చేరెను. ఆ సమయమున వారిని అనుసరించుచూ వచ్చుచున్న గోపబాలురు ఆ మహాపురుషులను కొనియాడుచూ నడిచిరి. కృష్ణ భగవానుని పవిత్ర లీలలను వినుట వలనను కీర్తించుట చేతను లోకము ధన్యమగుచుండును గదా. గోవుల గిట్టల తాకిడిచే పైకెగసిన ధూళులతో శ్రీకృష్ణుని శరీరము, ఆ స్వామి యొక్క ముంగురులు, ఆ కుంతలములయందు అలంకృతములైన నెమలి పింఛము, వనపుష్పములు దూసరితములయ్యెను. ఆ ప్రభువు తన చూపులలో అందములను ఒలికించుచు దరహాసముతో మురళీనాదమునర్చుచుండెను. అనుచరులు ఆయన యశో వైభవములను గానము చేయుచుండిరి. ఆ కన్నయ్య కొరకై 1000 కన్నులతో ఎదురుచూచుచున్న గోపికలు అందరూ ఆ వేణునాదమును విన్నంతనే ఒక్కుమ్మడిగా తమ ఇండ్ల నుండి బయటకు వచ్చి తహతహపడుచు ఆయనను దర్శించిరి. అప్పుడు గోపికలు శ్రీకృష్ణుని యొక్క ముఖ కమలము నుండి జాలువారెడి మకరందమును తమ చూపుల నుండి తుమ్మెదల ద్వారా తనివిదీరా తృప్తిగా ఆస్వాదించిరి. పగలంతయును శ్రీకృష్ణుని దర్శనము లేక కలవరపడుచున్న గోపికల యొక్క విరహజన్యమైన తాపమంతయును ఆ సంతోషముతో తొలగిపోయెను. అంతట సిగ్గుతో దరహాసమునొచ్చుచు సవినయముగా తమ క్రీగంటి చూపుల ద్వారా గోపికలనొచ్చిన స్వాగత సత్కారములను తన కృపా కటాక్షములతో స్వీకరించుచు కృష్ణప్రభువు గోకులమున ప్రవేశించెను.
పిమ్మట యశోదామాతయు రోహిణీదేవియు తమ చిన్నారులపై మనసులలో నిండియున్న వాత్సల్యమునంతయును కృమ్మరించుచు వారి ఇష్టమునకు తగినట్లుగా సమయ సందర్భమునకు అనువుగా ఉత్కృష్టమైన ఆహారము వంటి సౌకర్యములను ఏర్పాటు చేసిరి. అనంతరము బలరామకృష్ణులు తమ తల్లులాలనలో నలుగు పిండితో స్నానములను ఆచరించిరి. ఆ విధముగా పగలంతయు వనమున సంచరించుట వలన కలిగిన వారి బడలికలన్నీయును తొలగిపోయెను. పిదప ఆ తల్లులు వారికి ఇంపైన ఉతికిన వస్త్రములను గట్టిరి. సువాసనలను వెదజల్లుచున్న దివ్యములగు పూల మాలలను అలంకరించిరి. సుగంధ లేపనములను అలదిరి. పిమ్మట ఆ చిన్నారులు తమ తల్లుల చల్లని చేతుల మీదుగా షడ్రసోపేతములైన భోజన పదార్థములను తృప్తిగా ఆరగించిరి. అంతటా ఆ ఇరువురును తల్లుల జోలల పాటలను వినుచు మెత్తని తల్పములపై హాయిగా నిదురించిరి. పరీక్షిత్ మహారాజా, ఈ విధముగా శ్రీకృష్ణ భగవానుడు బృందావనమునందు తన అద్భుత లీలలను ప్రదర్శించుచుండెను. ఒకనాడు ఆ స్వామి తన అన్నయగు బలరాముడు లేకుండా తోడి గోపబాలురతో కూడి యమునా నదీ తీరమునకు చేరెను. అప్పుడు వేసవి తాపముచే గోవుల యొక్క గోపకుమారుల యొక్క గొంతులు ఎండిపోయెను. మిగుల దప్పిక కొనియున్న ఆవులను ఆ బాలకులను విషపూరితములైనయున్న యమునా నదీ జలములను త్రాగిరి. పరీక్షిత్ మహారాజా, దురదృష్టవశమున విషజలములను త్రాగిన కారణముగా ఆ ఆవులను బాలకులను ప్రాణములను కోల్పోయి ఆ నదీ తీరముననే పడిపోయిరి. అంతటా పరమయోగేశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఆ విధముగా నేలపై పడియున్న వారిని జూచెను. వెంటనే దీనబాంధవుడైన ఆ స్వామి అమృతమయములైన తన చల్లని చూపులను ప్రసరింపజేసి ఆవులను బాలురను అందరినీ బ్రతికించెను. కృష్ణానుగ్రహముతో వారు ఎల్లరను స్పృహలోనికి వచ్చి నిద్ర నుండి మేలుకొనిన రీతిగా ఆ తీరమునందే లేచి కూర్చుండిరి. పిదప వారు ఆశ్చర్యముతో పరస్పరము చూచుకొనసాగిరి. మహారాజా, అప్పుడు గోపకుమారులు విషజలములను త్రాగుటచే మృత్యువు పాలైన మనమందరము శ్రీకృష్ణుని కృపా కటాక్షములచే మరల బ్రతుకగలిగితిమి అని అనుకొనిరి. జై శ్రీహరి.